ఇప్పటికే పాకిస్తాన్ ముక్కలు ముక్కలు అయిపోవడానికి సిద్ధంగా ఉంది. ఒకవైపు పీఓకే మేము భారత్లో కలుస్తామని చెప్తున్నారు, మరొక వైపు బలోచిస్తాన్ మమ్మల్ని సపరేట్ దేశంగా చేస్తారా లేకపోతే మేము ఆఫ్ఘనిస్తాన్లో చేరిపోవాలా, ఏదో ఒకటి చెప్పండి, లేదంటే ఇలాంటి రైల్ హైజాక్లు ఎన్నో జరుగుతాయంటూ అల్టిమేటం జారీ చేశారు. ఇప్పటికే ఈ యొక్క లా బ్లా బిఎల్ఏ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని తక్కువ అంచనా వేసినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు దానివల్ల తీవ్రమైనటువంటి పరిస్థితుల్ని, తీవ్రమైనటువంటి ఈ చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే కొన్ని వందల మంది అయితే ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆత్మాహుతి బాంబులతో సహా అనేక విధాలుగా దాడులు చేసి ఎంతో మందిని చంపేసినా కూడా పాకిస్తాన్ ఇప్పటికీ కూడా బ్లాని బిఎల్ఏని ఒక తక్కువ అంచనా వేసింది. మొన్న రైల్ హైజాక్తో ప్రపంచానికి తెలిసింది పాకిస్తాన్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయో. నిజానికి బిఎల్ఏ బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేది ఒక ఉగ్రవాద సంస్థ అని బయట ప్రపంచానికి చెప్పినటువంటి పాకిస్తాను ఈరోజు బలోచిస్తాన్కి చేసినటువంటి అన్యాయాల గురించి ప్రపంచానికి తెలిసాయి. అసలు బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఎందుకు తయారైంది, ఎందుకు ఏర్పాటైంది, ఎందుకు వీళ్ళు వేర్పాటువాదులుగా ఉన్నారు? ప్రపంచంలో వేర్పాటువాదాన్ని ప్రోత్సహించే మీరు మీ దేశంలో వేర్పాటువాదులు ఉంటే మాత్రం తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఈరోజు ఉంది. ఈరోజు కశ్మీర్ కావచ్చు, లేకపోతే మన భారతదేశంలో ఎన్నో ముక్కలైపోవాలని కోరుతుంది. ఎన్నో విధాలుగా వేర్పాటువాదుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి పాకిస్తాన్ ఈరోజు అదే వేర్పాటువాదంతో ఎంతో అతలాకుతలమైపోతుంది. ఏ రోజైతే ఉగ్రవాదంతో మన దేశాన్ని సర్వనాశనం చేయాలనుకుందో అదే ఉగ్రవాదంతో ఈరోజు సర్వనాశనం అయిపోతుంది. నలభై మూడు శాతం ఉన్నటువంటి బలోచిస్తాన్ని ఈరోజు కాపాడుకోలేనటువంటి పరిస్థితి. చైనాకి ఈ ఖనిజ సంపద మొత్తాన్ని ఇచ్చేసి పూర్తిగా బలోచిస్తాన్ని ఒక అంటే సొంత దేశ ప్రజల్లా కాకుండా బయట దేశం నుండి వచ్చినటువంటి ప్రజలుగా ట్రీట్ చేస్తూ ఇప్పుడు వాళ్ళని పరాయి దేశస్తులు చేసింది పాకిస్తాన్. ఇప్పుడు అదే వాళ్ళకి నచ్చకుండా మేము ఎంతో అన్యాయం అయిపోతున్నాం, మా ఖనిజ సంపదని చైనాకి విదేశాలకి పెట్టేస్తుంటే, తాకట్టు పెట్టేస్తుంటే మా పరిస్థితి ఏంటి, ఇప్పటికీ మేము పేదరికంలో మగ్గిపోతున్నాం. పాకిస్తాన్ ఏం పెద్దగా అభివృద్ధి చెందకపోయినా కనీసం ఈ ఖనిజాల నుండి వచ్చినటువంటి సంపదతో పాకిస్తాన్ ప్రతిరోజు రెండు మూడు పూటలు తినగలుగుతోంది. కానీ బలోచిస్తాన్ పరిస్థితి అది కాదు. వాళ్ళకి చదువు లేదు, భోజనము లేదు, సరైనటువంటి వస్త్రం లేదు, తిండి లేదు, కూడు లేదు, గుడ్డ లేదు. ఎంత పేదరికంలో మగ్గిపోతున్నారో అంత పేదరికంలో మగ్గిపోతున్నారు. ఈరోజు రైల్ హైజాక్ చేయడం వల్ల ఈరోజు ప్రపంచానికి తెలిసింది బలోచిస్తాన్ యొక్క పరిస్థితి, పాకిస్తాన్ ఆ బలోచిస్తాన్ మీద చూపిస్తున్నటువంటి వివక్ష. ఇలాంటి సమయంలో ఐఎస్ఐకి చెందినటువంటి నేహా శర్మ అనే ఒక ఆమె ఇప్పుడు మన దగ్గరికి వచ్చి మన మన మిలిటరీకి సంబంధించినటువంటి వ్యక్తిని హనీ ట్రాప్ చేసింది. పాకిస్తాన్ ఐఎస్ఐకి గూఢాచర్యం చేస్తూ భారత రక్షణ రంగానికి సంబంధించిన రహస్య సమాచారాన్ని శత్రువులకు చేరవేస్తున్నాడన్న ఆరోపణలపై ఉత్తరప్రదేశ్లోని ఓ వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. ఒక అమ్మాయి వలపు వలలో చిక్కిన అతడు భారత సైన్యం ఆయుధాలకు సంబంధించిన సున్నితమైన సమాచారంతో పాటు గగన్యాన్ ప్రాజెక్టు వివరాలను అందించినట్లు విచారణలో తేలింది. ఉత్తరప్రదేశ్కు చెందిన రవీంద్ర కుమార్ ఫిరోజాబాద్లో హజ్రత్పూర్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో మెకానిక్గా పనిచేస్తున్నాడు. గతేడాది అతడికి నేహా శర్మ అనే మహిళ ఫేస్బుక్లో పరిచయమైంది. పాక్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ కోసం పనిచేస్తున్న ఆమె ఆ విషయాన్ని దాచిపెట్టి రవీంద్రతో స్నేహం చేసింది. డబ్బులు ఆశ చూపి వలపు వల విసిరింది. తరువాత అతడి నుంచి మిలిటరీ రహస్యాలను సంపాదించినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. చంద్రన్ స్టోర్ కీపర్ పేరుతో ఆమె ఆమె నంబర్ను సేవ్ చేసుకున్న రవీంద్ర వాట్సాప్లో ఆమెకు అనేక కీలక పత్రాలు పంపించినట్లు పోలీసులు గుర్తించారు. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ యాభై ఒకటి గోర్ఖా రైఫిల్స్ రెజిమెంట్ అధికారులు నిర్వహించిన లాజిస్టిక్స్ డ్రోన్ పరీక్షలు, రోజువారీ ఉత్పత్తి వివరాలు, స్క్రీనింగ్ కమిటీ పంపిన రహస్య లేఖలను సంపాదించి వాటిని ఆ మహిళలకు పంపించినట్లు తెలిసింది. ఇందులో గగన్యాన్ ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలు కూడా ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. అంతేకాదు, పాక్ కేంద్రంగా పనిచేస్తున్న ఐఎస్ఐ సభ్యులతోనూ అతడు నేరుగా టచ్లో ఉన్నట్లు దర్యాప్తులో వెల్లడైంది. భారత రక్షణ రంగ ప్రాజెక్టులకు సంబంధించిన నిఘా సమాచారాన్ని వారికి పంపించి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. నిందితుడితో పాటు అతడి స్నేహితుడిని కూడా అదుపులోకి తీసుకున్నారు. వారి వాట్సాప్ చాట్లను కూడా పరిశీలిస్తున్నారు. ఒకవైపు మన దేశం ఈ విధంగా అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు ఇలాంటి వారు మనీ హనీ ట్రాప్లో చిక్కుకొని ఎన్నో రహస్యాల్ని ఇతర దేశాలకి, ముఖ్యంగా మన దేశ నాశనాన్ని కోరుకునే పాకిస్తాన్కి ఇలా ఇవ్వడం వల్ల ఎంత నష్టపోతున్నామో మనం. ఇవన్నీ ప్రతి దేశము చేస్తుంటుంది. కానీ ఇలాంటి హనీ ట్రాప్ అనేది కేవలం ఎక్కువగా పాకిస్తాన్ మన దేశం మిలిటరీ మీదే కాదు, సా సాధారణ పౌరుల మీద కూడా చేస్తుంటుంది. ఇప్పుడు ఈ హనీ ట్రాప్లో మన దేశంలో చాలామంది సాధారణ పౌరులు కూడా చిక్కుకుంటున్నారు. మన వైజాగ్లో కూడా ఒక ఎంతోమంది, దాదాపు ఒక ముప్పై మంది ఈ హనీ ట్రాప్లో చిక్కుకొని కొన్ని వందల కోట్లు పోగొట్టుకున్నారు. పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళ నుంచి లక్ష రెండు లక్షల రూపాయలు సంపాదించుకునే సాధారణ పౌరుల వరకు పోగొట్టుకున్న వాళ్ళే. అయినా సరే ఆవిడకి పెద్దగా శిక్ష పడింది ఏమి లేదు, ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసి మళ్ళీ బయటకు వచ్చేసింది. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ హనీ ట్రాప్లో పడి ఎంతోమంది సర్వనాశనం అయిపోతున్నారు. అలాగే బెట్టింగ్ యాప్లు కూడా చాలామంది ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా ఆడి కూడా అది కూడా మన దేశాన్ని సర్వనాశనం చేయడం కిందకే వస్తుంది. ఎంతోమంది ఈ బెట్టింగ్ యాప్లు ఆడి చాలామంది అప్పుల పాలైపోయి అవి తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కొడుకు చేసినటువంటి తప్పులకి ఇంకా అవి ఎంత పొలం అమ్మినా సరే అవి ఆ అప్పులు తీరక దానివల్ల కుటుంబం కుటుంబమే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. ఈ మధ్య మనం చూసాం, బన్నీ సన్నీ యాదవ్ అని, లేకపోతే లోకల్ బాయ్ నాని అని, అలాగే హర్ష సాయి, వీళ్ళందరూ కూడా డబ్బుకి ఆశపడి కోట్లు సంపాదిస్తూ మనల్ని అంటే మిమ్మల్ని ఒక మోసానికి గురి చేస్తున్నారు. ఈ ఈ యొక్క ఏమో అంటారు. మనకు అప్పటికప్పుడే చూపించి ఏదో డబ్బులు పెట్టి ఆ యాప్లో వెంటనే తొంభై వేలు సంపాదించినట్లుగా, యాభై వేలు సంపాదించినట్లుగా చూపిస్తారు. మనం అందులో చేరితే ఒక ఐదు వందల రూపాయలు గివ్ అవే ఇచ్చినట్లుగా ఏదో చేస్తారు. ఈ జిమ్మీకులన్నిటికీ మీరు ఏదో ఈజీ మనీ కోసం చేరిపోయి సర్వనాశనం అయిపోతున్నారు. ఇలా జీవితాలు నాశనం చేసుకోవడమే కాదు, ఎంతోమందికి మీరు కూడా ఇన్స్పిరేషన్గా మారి, అంటే స్ఫూర్తిగా, స్ఫూర్తి అంటే ఇలాంటి చెత్త పనులకి మీరు కూడా స్ఫూర్తిగా మారి ఎంతోమంది ప్రాణాలు తీస్తున్నారు. మీకు ఎవడికో డబ్బులు వచ్చాయని, వాడికి డబ్బులు వచ్చాయి అనుకోండి, అందులో తొంభై వేలు ఎనభై వేలు, వాడు మళ్ళీ ఎందుకు ఈ యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటాడు? వాడెందుకు మళ్ళీ వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అడుక్కుంటాడు? కాబట్టి ఇవన్నీ నమ్మకండి. అలా రోజు ఒక్క రెండు నిమిషాల్లోనే తొంభై వేలు వస్తే అలా రోజుకి ఎంత రావాలి? ఆడికి రోజుకి లక్ష రూపాయలు వచ్చిన నెలకు ముప్పై లక్షలు కదా. వాడెందుకు దేశాలు దేశాలు తిరిగి యూట్యూబ్లు చేసుకోవాలి? ఒక్కసారి ఈ చిన్న లాజిక్లు ఆలోచించండి. ప్రతి దాన్ని నమ్మేసి ఇష్టం వచ్చినట్లుగా మీరు డబ్బులు పోగొట్టుకోకండి.